పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణానికి ప్రతి పౌరుడు నడుం బిగించాలని అడిషనల్ డ్రగ్ కంట్రోలర్ వీరకుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మందుల షాపులలో ప్లాస్టిక్ వాడకాన్ని తొలగించాలని కోరుతూ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తి స్థాయిలో తగ్గించి పేపర్, క్లాత్ కవర్ల వాడకాన్ని ప్రోత్సహించడమే తమ ప్రధాన అజెండాగా ముందుకు సాగుతున్నామన్నారు. ఇక సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకంతో కలిగే అనర్థాలను కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నేతలతో కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
బజార్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళందరూ కెమిస్టులతో ప్లాస్టిక్ వాడకాన్ని వాళ్ళ వ్యాపారాల్లో తగ్గిస్తూ, దానికి ప్రత్యామ్నాయంగా జూట్ బ్యాగులు కానీ, పేపర్ బ్యాగుల ద్వారా కానీ మందులు కస్టమర్లకు ఇవ్వాలని కోరటమైంది. అలాగే ఈ ప్లాస్టిక్ పారవేసే క్రమంలో కూడా మాక్సిమం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాని వాడకాన్ని పూర్తిగా నిర్మూలించి, తర్వాత మల్టీపర్పస్ యూజ్ ప్లాస్టిక్ కానీ లేదా ప్రత్యామ్నాయ వర్గాన్ని కానీ వీళ్ళ దినదిన వ్యాపారాల్లో వాడాల్సిందిగా కోరటమైనది. అలాగే వీళ్ళకి వచ్చే అట్టపెట్టెలు కానివ్వండి, వేరే వివిధ రకాలైన వేస్ట్ని కూడా ప్రాపర్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ల ద్వారా రీసైక్లింగ్కి పంపించవలసిందిగా కోరటం.